వీధిలో గొడవ జరుగుతుంటే ఓ మహిళ బంగ్లాపై నుంచి చూసింది. కింద కొట్లాడుకుంటున్న యువకులలో ఒకడు తుపాకీతో కాల్పులు జరిపాడు. దురదృష్టవశాత్తు ఆ బుల్లెట్ గురితప్పి బంగ్లాపై ఉన్న మహిళకు తాకింది. నార్త్ ఢిల్లీలోని దయాళ్పూర్లో శనివారం చోటు చేసుకుంది ఈ ఘటన. పోలీసుల వివరాల ప్రకారం ఢిల్లీలోని బ్రిజ్పురికి చెందిన హషీం, బబ్లూల మధ్య గొడవ జరిగింది. హషీం ఇటీవల బబ్లూకు 17,000 రూపాయలు అప్పు ఇచ్చాడు. తిరిగి ఇవ్వకుండా తప్పించుకు తిరుగుతున్న బబ్లూ శనివారం దయాళ్పూర్లో హషీంకు తారసపడ్డాడు. దీంతో తన డబ్బు తిరిగి ఇవ్వాలని అక్కడే గట్టిగా నిలదీశాడు హషీం. ఇది కాస్త ఇద్దరి మధ్య గొడవకు దారితీసింది. ఇద్దరూ గొడవ పడుతుండగా బబ్లూ అనుచరులు అక్కడికి చేరుకున్నారు. నలుగురు కలిసి హషీంపై దాడికి దిగారు. వీధిలో అరుపులు వినిపించడంతో ఏం జరుగుతుందోనని పక్కనే ఉన్న బిల్డింగ్ పైనుంచి ఓ మహిళ తొంగి చూసింది. ఇంతలో కోపం పట్టలేక బబ్లూ అనుచరుడు కమ్రూల్ తన దగ్గరున్న తుపాకీ తీసి హషీంపై కాల్పులు జరపగా బుల్లెట్ మిస్ఫైర్ అయ్యి నేరుగా మహిళను తాకింది. ఆమె కుటుంబ సభ్యులు వెంటనే జీటీబీ ఆసుపత్రికి తరలించారు. కాల్పులు జరిపిన తర్వాత కమ్రూల్ మిగతా వారితో కలిసి అక్కడి నుంచి పారిపోయాడు. హషీం ఫోన్ కాల్తో అక్కడికి చేరుకున్న పోలీసులు సంఘటనా స్థలాన్ని పరిశీలించి కేసు నమోదు చేశారు. బబ్లూతో పాటు మరో యువకుడిని అరెస్ట్ చేశామని, కాల్పులు జరిపిన నిందితుడు పరారీలో ఉన్నాడని పోలీసులు చెప్పారు. నిందితుల ఇళ్లలో సోదా చేయగా ఓ నాటు తుపాకీ దొరికిందని వివరించారు. కాల్పుల్లో గాయపడిన మహిళ ఆరోగ్యం ప్రస్తుతం నిలకడగానే ఉందని వైద్యులు చెప్పారు.